జిల్లా కేంద్రంలోని పొలాస శివార్లోని అష్టోత్తర శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయంలో ఆషాఢ మాసం త్రయోదశితో కూడుకున్న మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని సర్వజనులకు సౌభాగ్యం కలిగి చల్లని తల్లి యొక్క ఆశీర్వాదాలతో సకాల వర్షాలు పడి పాడి పంటలు సమృద్ధిగా పండి సర్వజనులు ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో విలసిల్లాలనే సంకల్పంతో కంకణ ధారణ, లక్ష గాజుల అర్చన, సామూహిక కుంకుమ పూజలు జరిపారు. వచ్చిన భక్తులందరికీ గాజులు ప్రసాదాలు అందించారు. అనంతరం 2000 మంది అన్నదానంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆలయ ఫౌండర్ చైర్మన్ చల్లం స్వరూప సత్తయ్య, ఆలయ ట్రస్టీ సభ్యులు, మాతలు వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారని తెలిపారు.
సెకండ్ బ్యాచ్ దర్శనం అయిపోవాలి, మాటలు ముచ్చట పెట్టద్దు, ఒక్కరు మూడు ముచ్చట పెట్టద్దు, 10 నిమిషాల. దయచేసి అన్యథా భావించద్దు, ఎవరైనా సూచనలు ఉండాలి, సూచనలు వెళ్ళాలి మాటలు. సెకండ్ బ్యాచ్ వాళ్ళు కూర్చోవచ్చు. సెకండ్ బ్యాచ్ వాళ్ళు కూర్చోవచ్చు. ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు ఖాళీ వాళ్ళు సెకండ్ బ్యాచ్ వాళ్ళు కూర్చోవాలి. కూర్చోపోతే దయచేసి ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు కూర్చుంటారు. అందరికీ అవకాశం ఇవ్వండి. ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు కిందికి పోవాలి, వేగం కిందికి పోవాలి. ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు మాటలు.
మీరు ఇలాగే ఉంటే
అందరికీ ఏంటంటే ఓం శ్రీ లలితాదేవి నమః. ఓం శ్రీ లలితాదేవి నమః. ఓం శ్రీ లలితాదేవి నమః. ఓం శ్రీ
ఓం శ్రీ లలితాదేవి నమః. దేవి నమః.
అందజేస్తున్నారు. దయచేసి టికెట్ తీసుకున్న వారు మాత్రమే కూర్చోండి. మహేందర్ గారు, కుంకుమార్చన టికెట్ ఆపండి, అయిపోయిన తర్వాత ఇవ్వండి. శుక్రవారం అన్నప్రసాద కార్యక్రమానికి ఎవరైతే 5016 చెల్లిస్తారో వారి పేరున గోత్రనామాలతో కాస్త ఆగమని చెప్పండి. ఒక భగవన్నామాన్ని మనం అందరం కలిసి ఒకసారి తల్లిని వేడుకుందాం. మేము వచ్చాము నీ దర్శనార్థమై. శ్రీదేవి భూదేవి దేవి లలితాదేవి మంగళమూర్తి లలితాదేవి మంగళమూర్తి లలితాదేవి మలగన్న మాయమ్మ లలితాదేవి శ్రీదేవి. దయచేసి అమ్మవారికి ఎదురుగా మహేందర్ గారు.
శ్రీ గురవే నమః. నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థये నిత్యం విద్యాదానం దేహి మే.
దయచేసి కుంకుమార్చన ప్రారంభించే ముందు
మొదటి శుక్రవారం ఆషాఢ మాసం సందర్భంగా మాతలందరికీ మైదాకు, అందరి అరిచేతులకు మైదాకు పెట్టడం జరిగింది. రెండవ శుక్రవారం అనగా అమ్మవారికి శాకాంబరి అలంకరణ జరిగింది. మూడవ శుక్రవారం మాతలందరి సమక్షంలో అమ్మవారికి లక్ష గాజుల సమర్పణ. వచ్చిన వారందరికీ లక్ష గాజులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కుంకుమార్చన. ఆషాఢ మాసం అందరికీ ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అమ్మవారు ప్రసాదించాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ మీ అందరికీ అమ్మవారు చల్లగా చూడాలని వచ్చిన భక్తులందరికీ అమ్మవారి గాజులు తప్పక సమకూర్చుతాయి. ఈరోజు విశిష్టత అందరికీ తెలిసిన విషయమే. లక్ష గాజులు అంటున్నారు ఏంటి అమ్మా అని. అమ్మవారి లక్షల లక్షల లావణ్యాలు లలితా సహస్రనామంలో 1000 నామాలైతే మణిదీప వర్ణనలో లక్షల లక్షల లావణ్యాలు అంటే లావణ్యము అంటే ఏంటి? చక్కదనమైన అమ్మవారు. మీ అందరిలో చక్కగా అమ్మవారు కూర్చొని ఉంది. అందుకోసమే మీ అందరికీ అమ్మవారికి ఇష్టమైన ఐదో తనానికి చిహ్నమైన మంగళప్రదమైన ముఖ్యమైన అమ్మవారికి ప్రసాదంగా గాజులు సమర్పించడం జరిగింది. ఈ రోజు వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ బోలంబే మాతా కీ జై, మణిదీప వాసిని కీ జై, శివశంకర మహాదేవ హర. ఇప్పుడు అమ్మవారికి ఇష్టమైన మణిదీప వర్ణన పారాయణం. మహా
గాజులతో మాంగళ్యానికి మంగళకరమైన ప్రత్యేకమైనటువంటి సౌభాగ్యానికి చిహ్నమైన ఆ తల్లి యొక్క ఆశీపూర్వకమైనటువంటి గాజులను అలంకరించుకున్నాం. చాలామంది తల్లులు, చాలామంది భక్తులు 1,00,000 గాజులను అమ్మకు సమర్పించాలి అనుకునే విధంగా వెంట వెంటనే 1,00,000 పైన గాజులను సమకూర్చిన దాతలందరికీ కూడా ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఘనంగా ఉండాలని, అది ఒక తోడా ఇచ్చారా, 9 తోడాలు ఇచ్చారా, అంతకన్నా ఎక్కువ తోడాలు ఇచ్చారా, అందులో ఉన్న మర్మం ఏమంటే ఎంత ఎక్కువ తోడాలు ఇచ్చినా ప్రతి గాజు మీరు ఇచ్చినటువంటి గాజు ఆ తల్లికి సమర్పణ భావంతో ఇచ్చారు కనుక మీ కుటుంబాలన్నీ కూడా సౌభాగ్యతంగా ఐశ్వర్యవంతంగా ఎంతో అద్భుతమైన రీతిలో ఈవేళ జగిత్యాల ధర్మపురి ఆధ్యాత్మిక రహదారిపై తెలంగాణ లోపటనే మొట్టమొదటి 108 శ్రీచక్ర సహిత లలితామాత పర్యవేక్షితురాలై ఒక సంవత్సరం మాత్రమే గడిచిందండి. రెండవ సంవత్సరంలో అడుగుపెట్టే ఈ శుభ సందర్భంలో మొట్టమొదటిసారి ఆషాఢ శుక్రవారం రోజున 1,00,000 గాజులతో అర్చన చేసుకునే సమయంలో విచ్చేసిన ప్రతి ఒక్కరూ కూడా కుంకుమార్చన చేసుకునే అవకాశం ఉంది. ఆ తల్లికి అతి ఇష్టమైనది కుంకుమ. ఎర్రెర్రని చేతులతో, ఎర్ర ఎర్రని కుంకుమతో, ఎర్ర ఎర్రని గాజుల సవ్వడితో ప్రధాన అర్చకుల వారు 108 శ్రీచక్రములకు లక్ష్మీ అష్టోత్తర సహిత.